మీకు డయాబెటీస్ ఉంటే గమనించాల్సింది ఏంటంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని. అది మీ చేతుల్లోనే ఉంది. టైంకి మెడిసిన్, ఎక్సర్సైజ్, మంచి ఫుడ్, మంచి లైఫ్ స్టైల్తో ఉంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. దీన్ని ఎలా మేనేజ్? డాక్టర్ చెప్పినట్లు మందులు లేదా ఇన్సులిన్ అనేది క్రమం తప్పకుండా వాడాలి. ఇంకా డైట్, మనం ఎంత తింటున్నామనే దాని మీద ఒక కంట్రోల్ ఉండాలి. సర్టైన్ పోర్షన్ మాత్రమే తీసుకోవాలి. రోజుకు 30 నిమిషాలు నడవడం లేదా ఎక్సర్సైజ్ చేయడం వల్ల డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. రెగ్యులర్ డాక్టర్ విజిట్, చెకప్స్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయాలి. ఇంకా ప్రివెన్షన్, మీకు ఇప్పుడు డయాబెటీస్ లేకపోయినా ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్తో దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. ఎలానో చూద్దాం. నేచురల్ ఫుడ్ తీసుకోవాలి. ప్యాకేజ్డ్ ఫుడ్, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. వెయిట్ని కంట్రోల్లో ఉంచాలి. ప్రతిరోజు యాక్టివ్గా ఉండాలి. స్మోకింగ్, ఆల్కహాల్ని అవాయిడ్ చేయాలి. స్ట్రెస్ని మేనేజ్ చేయాలి. డయాబెటీస్ మీ లైఫ్ని కంట్రోల్ చేయకూడదు, మీరే దాన్ని కంట్రోల్ చేయాలి. మంచి లైఫ్ స్టైల్తో మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీ కుటుంబానికి, మీ కలలకు, మీ జీవితానికి మీరు అవసరం. అండ్ రిమెంబర్, ఇంట్లో ఉన్న అమ్మలు చాలాసార్లు మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ చేయకూడదని వాళ్ళు తింటూ ఉంటారు. ఇది వాళ్ళ హెల్త్పై ఎఫెక్ట్ చూపిస్తుంది. So share this video with every mother out there and వాళ్ళని కేర్ చేయడంతో పాటు వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.